వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎస్వీవి ఆస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2024 సంవత్సరంలో కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రం ఉండబోతుందో తెలుసుకోబోతూ ఉన్నాం. 2024 సంవత్సరంలో ప్రధానంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది. ఏదైనా కొత్తగా ప్రారంభం చేయటానికి అనుకూలంగా ఉంది. దాంతోపాటు మీరు చేసేటువంటి పనులు అన్నింటిలోనూ కూడా మీకు భగవంతుడి దయ పూర్తిగా ఉండబోతోంది. అయితే జాగ్రత్తగా ఉండవలసినటువంటి వాళ్ళు వృత్తి వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ప్రధానంగా వైద్య సేవలోను, టీచర్ వృత్తిలోను, అలాగే లాయర్ వృత్తిలోను, అలాగే పురోహిత వృత్తి చేసుకునేటువంటి వాళ్ళు, వైదిక కర్మలు చేసేటువంటి వాళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా మీరు అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితిలోనూ నిర్లక్ష్యం చేయరాదు. మీకు లాభాలు అనేటువంటివి ముఖ్యమే, కానీ లాభం వచ్చి అవి అనారోగ్యానికి సంబంధించినటువంటి వాటికి ఖర్చు చేసే విధానంగా చూడకండి. డిప్రెషన్లోకి ఎక్కువ వెళ్ళకండి, ఆత్మన్యూనత కానివ్వకండి. మీలో ఉండేటువంటి శక్తిని మళ్ళీ పునఃసమీక్షించుకుంటూ మీ దగ్గర ఉన్నటువంటి శక్తిని మీరే వినియోగించుకుని దాన్ని మీరు అధిగమించేటువంటి ప్రయత్నం చేయండి. ఆత్మవిశ్వాసం పెంచుకోండి. విద్యార్థిని విద్యార్థులకి సాధారణంగానే చేసేటువంటి పనులన్నీ కూడా పూర్తిగా వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఉద్యోగం మానకండి. దాంతోపాటు ఉద్యోగం మాని కొత్త ఉద్యోగంలోకి వెళదాం అనేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి అటు ఉన్నది పోయి ఎంచుకున్నది పోయి అనేటువంటి సామెతలాగా అసలు ఏది కూడా మీకు కలిసి రాకుండా పోతుంది. అందువల్ల అది జాగ్రత్తగా చూసుకుని దొరికేంత వరకు ఆగి దాన్ని దొరికిన తర్వాత ఇది మానే ప్రయత్నం చేసి రిస్క్ చేయండి. అప్పుడు కూడా అది సాహసమే అవుతుంది. అలా ఉద్యోగాలు అనవసరంగా మానేసి ఇంకో ఉద్యోగ ప్రయత్నం మాత్రం చేయకండి. పెనంలోంచి పొయ్యి మీద పడ్డట్టు అవుతుంది. అనవసరమైనటువంటి విషయాలకి జోక్యం చేసుకోకండి. ఎవరి విషయాలకి మీరు తలదూర్చకండి. మధ్యవర్తిత్వం చేయకండి.
ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ప్రధానంగా భగవంతుణ్ణి పూజించేటప్పుడు చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ కూడా సాదరంగా చూడండి. ఎవరితోనూ కూడా మాట పట్టింపులు, భేదాభిప్రాయాలు పెట్టుకోకండి. అనవసరమైనటువంటి శ్రమకి పోకండి. మీ మీద ఉండేటువంటి మంచి అభిప్రాయాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయకండి. డ్యూటీ డ్యూటీగా చేయండి. ఒకవేళ మీరు దాన్ని మనసుకి తీసుకుంటే కనుక ఎన్నో ఒడిదుడుకులు, ఒత్తిళ్ళు వీటన్నిటికీ కూడా తలొగ్గి డ్యూటీలో మైండ్తో పనిచేయాలి, ఇంట్లో హార్ట్తో పనిచేయాలి. కాబట్టి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పని చేసినా అమితమైనటువంటి అతి విశ్వాసంతో చేయకండి. అసలు ఆత్మవిశ్వాసం లేకుండా భయం భయంగా అసలు చేయొద్దు. న్యూట్రల్గా ఉండండి. ఎక్కడికి వెళ్ళినా వాస్తవాల్ని మాత్రమే కనుగొనండి. అలాగే అపోహలకి పోకండి, అపోహల్ని నమ్మకండి. ఎక్కువ ఊహించుకుని మీ భవిష్యత్తుని పాడు చేసుకోకండి. ఈ విధంగా అన్ని రంగాల వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు వస్తువుల్ని జాగ్రత్తగా పెట్టుకోవడం, వ్యాపారం చేసేటువంటి సమయాన్ని ఇతరుల కోసం కేటాయించడం లాంటివి చేయకండి. మీ తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆరోగ్యం నిర్లక్ష్యం చేయొద్దు. అలాగే మీరు ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకోవడం ద్వారా మీకు ఇబ్బందులు అనేటువంటివి తొలగుతాయి, దారిద్ర్యములు తొలగుతాయి, దుఃఖములు తొలగుతాయి, మోసాలు తప్పుతాయి. వీటన్నిటితో పాటు మీరు చెయ్యాలనుకున్నటువంటివన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఆంజనేయ స్వామికి ఆకు పూజ ప్రతి శనివారము లేదా మంగళవారము కూడా మీరు తప్పకుండా చేయించుకోండి. సంవత్సరం మొత్తం కూడా మీకు శుభకార్యాలు కానీ అన్నీ కూడా సజావుగా సాగుతాయి. మీ సెల్ఫ్ ఇష్యూస్ని అంటే మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యల్ని భూతద్దంలో పెట్టి చూడకుండా మీకుండేటువంటి అనారోగ్య సమస్యలతో పాటుగా ఆర్థిక సమస్యలు వీటిని కూడా పరిష్కార మార్గం వైపు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. భగవంతుణ్ణి మనస వాచ కర్మణ కంగారు పడకుండా, తొందర పడకుండా పూజ చేసి దానివల్ల మంచి ప్రయోజనం పొందండి. ఇంకేదైనా మీకు సందేహాలుంటే మాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.